tirumala శ్రీవారి దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల ఆధ్యాత్మిక క్షేత్రం. నిత్యం వేలాది మంది స్వామివారి దర్శనానికి తరలివస్తూ ఉంటారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఈ క్షేత్రం నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని చాలా కాలంగా డిమాండ్ వినిపిస్తోంది. నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని ప్రస్తుత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు కేంద్రానికి లేఖ రాశారు. దీనికి సంబంధించిన క్లారిటీ ఎలా ఉన్నా ప్రస్తుతం కొత్త చర్చ మాత్రం తెర మీదకు వచ్చింది. tirumala కొండపై విమానాలు ఎగరకూడదా? నో ఫ్లై జోన్ ప్రకటించాలని టీటీడీ ఎందుకు లేఖ రాసిందనేదే ప్రధాన చర్చ. tirumala లో నో ఫ్లై జోన్ అని ఎందుకు ప్రకటించాలి? అక్కడ విమానాలు ఎగరకూడదని ఎందుకు అంటున్నారు? ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయ పవిత్రత కాపాడటం ప్రధానం. ఆలయం పై నుంచి గాని సమీపం నుంచి గాని తక్కువ ఎత్తులో వచ్చే విమానాలు, హెలికాప్టర్ల శబ్దాల వల్ల ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మికత వాతావరణం దెబ్బతినే ప్రమాదం ఉందని టీటీడీ భావిస్తోంది. tirumala లో డ్రోన్ల ద్వారా చిత్రీకరణ టీటీడీ ఇప్పటికే నిషేధించింది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మార్చి రెండున టీటీడీ లేఖపై స్పష్టత ఇచ్చారు. వరంగల్ ఎయిర్పోర్ట్ అభివృద్ధికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆ వివరాలు మీడియాతో పంచుకోవడానికి హైదరాబాద్ వచ్చిన ఆయన టీటీడీ లేఖపై కూడా స్పందించారు. దేశంలో ఇప్పటికే చాలా ఆధ్యాత్మిక ప్రాంతాల నుంచి మాకు ఇలాంటి వినతులు వస్తున్నాయి. ఇప్పటి వరకైతే మేం వేటికి నో ఫ్లై జోన్ ఇవ్వలేదు. తిరుపతికి కూడా నో ఫ్లై జోన్ ఇవ్వడం కుదరదు. కాకపోతే tirumala గగనతలంపైకి విమానాలు రాకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లేలా తిరుపతి విమానాశ్రయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, నావిగేషన్ విభాగాలతో చర్చించి చర్యలు తీసుకుంటామన్నారు. tirumala లో నో ఫ్లై జోన్ కోసం కేంద్రానికి వినతులు పంపడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల పదహారులో కూడా అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం tirumala లోనూ నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తూ ఒక లేఖ రాసింది. అప్పుడు కూడా టీడీపీ నేత అశోక గజపతిరాజు విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. tirumala గగనతలంపై ఎలాంటి ఆంక్షలు విధించినా దానివల్ల తిరుపతి ఎయిర్పోర్ట్లో విమానాల రాకపోకలు మరింత సంక్లిష్టంగా మారుతాయని కేంద్రం ఆ సమయంలో ఈ ప్రతిపాదనకు నో చెప్పింది. ఈ విషయంపై ఆ సమయంలో పౌర విమానయాన శాఖ సహాయ మంత్రిగా ఉన్న జయంత్ సిన్హా స్పందించారు. తిరుపతిలో ఒకే రన్వే ఉండటంతో దానిపై విమానాల రాకపోకలు కష్టంగా ఉన్నాయని, దీనికి తోడు tirumala తిరుపతిని నో ఫ్లై జోన్ గా ప్రకటిస్తే తిరుపతి విమానాశ్రయంలో రోజువారీ విమానాల రాకపోకలకు మరిన్ని ఇబ్బందులు ఎదురవుతాయని అప్పట్లో ఆయన చెప్పారు. ఇంతకు విమానాలు ఎందుకు ఎగరకూడదు? ఆలయ ప్రాంతాన్ని ఉన్నతంగా భావించాలని ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయంటున్నారు పండితులు. భగవంతుడి పైన విమానాలు, హెలికాప్టర్లు ఎగరడం సమర్థనీయం కాదన్నదే వారి వాదన. అయితే ప్రత్యేకించి ఆగమ శాస్త్రంలో విమానాలు, రాకెట్లు అని వివరంగా ఉండకపోవచ్చు. కానీ అత్యంత గౌరవంగా ఆ స్థానాన్ని పరీక్షించుకోవాలని చెబుతున్నాయి. శాస్త్రాలలో నేరుగా విమానాలు, హెలికాప్టర్ల పేర్లు రాయనంత మాత్రాన అవి ఆలయం పైన ఎగరవచ్చు అని భావించకూడదు. భగవంతుడికి నివేదన చేసేటప్పుడు ఘంటానాదం, డమరుకం, వాయిద్యాలు తప్పితే ఇతరత్ర శబ్దాలు వినిపించడం సరికాదంటున్నారు ఆగమ పండితులు. అసలు భారత్లో ఎక్కడైనా నో ఫ్లై జోన్ ఉందా అనే సందేహం రావడం సహజం. కానీ మినిస్ట్రీస్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ వెబ్సైట్లో ఎలాంటి వివరాలు కనిపించలేదు. ఏరోనాటికల్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ ఇండియా సైట్లో కొన్ని వివరాలు కనిపించాయి. అందులో నో ఫ్లై జోన్ అని కూడా భారత్లో కొన్ని ప్రాంతాల్లో విమానాల రాకపోకలను నిషేధించినట్లుగా పేర్కొంటూ వాటిని మూడు రకాలుగా వర్గీకరించారు. నిషేధిత ప్రాంతం, నిరోధిత ప్రాంతం, ప్రమాదకరమైన ప్రాంతం. వీటిని పి అంటే ప్రొటెక్టెడ్, are అంటే రిస్ట్రిక్టెడ్, డి అంటే డేంజర్గా సూచించారు. సైనిక, వైమానిక, నౌకాదళ స్థావరాలు, ఆయిల్ రిఫైనరీలు, క్షిపణి పరీక్షా కేంద్రాలు, అంతరిక్ష ప్రయోగాలు, పరిశోధనలు జరిగే ప్రాంతాలు, అణుశుద్ధి కర్మాగారాలు వంటి దేశ భద్రతకు కీలకమైన ప్రాంతాలు, అభయ అరణ్యాలపైన విమానాల రాకపోకలను నిషేధించే తప్ప ఎక్కడా నో ఫ్లై జోన్ అనే పదాన్ని ఉపయోగించలేదు.